హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికి నమస్తే. ఈ వీడియోలో మీకు ఒక అద్భుతమైన హిల్ స్టేషన్ని చూపించబోతున్నాము.
ఫస్ట్ హిల్ స్టేషన్ రావడానికి G madugu నుండి మద్దిగరువు వెళ్ళే రూట్లో దిగరాపల్లి అనే గ్రామం నుంచి లెఫ్ట్ తీసుకోవాలి. అలా కొంత దూరం లోపలికి వెళ్ళిన తర్వాత సుబ్బులు అనే గ్రామం వస్తుంది. గ్రామంలో జంక్షన్ ఉంటుంది, లెఫ్ట్ తీసుకోవాలి. అలా కొంత దూరం లోపలికి వచ్చిన తర్వాత మన ఎదురుగా కనిపిస్తుంది కదా కొండ, ఆ పైకి వెళ్ళాలి.
ఫ్రెండ్స్ చూడండి, ఇలాంటి అద్భుతమైన వ్యూ చూడడానికి మీరు వేరే స్టేట్కి వెళ్ళవలసిన అవసరం లేదు. ఇలాంటి మంచి మంచి లొకేషన్స్ మన అల్లూరి జిల్లాలోనే ఉంది. వావ్ వావ్ వా. ఫ్రెండ్స్ చూడండి, ఈ హిల్ స్టేషన్ ముందు ఒడిశాలో ఉన్న దేవమళి, కాళామళి, తలామళి అనే వ్యూ పాయింట్లు కూడా పనికిరావు. చూడండి, ఇది G madugu మండలం Madatha konda అనే విలేజ్ దగ్గర ఉంది. ఫ్రెండ్స్ వెనకతల కనిపిస్తుంది కదా, ఈ రూట్ మీదుగానే వచ్చాము. ఇప్పుడు బ్యాక్గ్రౌండ్ ఇలా ఉంది, ఎత్తుగా కనిపిస్తుంది కదా, ఈ పైకి ఎక్కి మీకు వ్యూ చూపిస్తుంది. వావ్, ఇదే అసలైన వ్యూ. యాక్చువల్గా మనకు తెలియదు, అందుకు పైకి రాలేదు. ఫ్రెండ్స్ చూడండి, వ్యూ అద్భుతంగా ఉంది కదా. ఫ్రెండ్స్ ఇంకో విషయం ఏమిటంటే సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో అప్లోడ్ కాలేదు. ఫర్ the first time మేమే ఎక్స్క్లూజివ్గా చూపిస్తున్నాం.
ఫ్రెండ్స్ చూడండి, వ్యూ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది. మధ్యాహ్నం పన్నెండు గంటల టైంకి మేము రావడం వల్ల వ్యూ సరిగా క్యాప్చర్ అవ్వలేదు, కానీ చూడడానికి చాలా బాగుంది. మీరు ఒకవేళ రావాలనుకుంటే మార్నింగ్ లేదా ఈవినింగ్ వస్తే వ్యూ సూపర్గా కనిపిస్తుంది. వావ్, కెమెరాలో సరిగ్గా క్యాప్చర్ అవ్వలేదు, వ్యూ మాత్రం చాలా సూపర్గా ఉంది. హిమాలయ పర్వతాల్లో ఉన్నాయి చూడండి. ఇప్పుడు కొండపై నుంచి దిగుతున్నాము. రావడానికి పైకి వస్తాం కానీ దిగడానికి దూరం దిగిపోతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియో అప్డేట్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. This is Sadhuram. I thank you so much for watching.